రైట్, ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రముఖ సినీ నటుడు, బాలీవుడ్ కి సంబంధించిన పెద్ద టాప్ హీరో సల్మాన్ ఖాన్ కి ఇది ఒక బ్రేకింగ్ అండ్ షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం గత రీసెంట్ గా ఏదైతే ఆ, ఈ నెల పదిహేడవ తేదీన ఆయన ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడు. సో దానికి సంబంధించి దే ఏదైతే దేశాలు ఉన్నాయో అటు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బలూచిస్తాన్ కావచ్చు, వీటి మూడు ఆ, ఏరియాలకు సంబంధించి అయితే ఆయన కొన్ని ఆ, సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదైతే ఆ, ఇండియన్ ఫిలిమ్స్ ఉన్నాయో దానికి సంబంధించి ఇండియన్ ఫిలిమ్స్ అనేది ఈ మూడు స్టేట్స్ లో కావచ్చు, కంట్రీస్ లో కావచ్చు, చాలా వరకు చాలా బాగా ఆడుతున్నాయి, మరింత సక్సెస్ ని తీసుకురా వస్తున్నాయి అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో దీనికి సంబంధించి ఎవరైతే ఆ మూడు ప్రాంతాలకు చెందిన వ్యక్తులైతే ఆ దీనిపై తీవ్ర ఉగ్రవాది అని చెప్పేసి ఆయనను ఆ కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఈయన పైన నిఘా కూడా పెట్టాల్సిన అవసరం ఉంది ఈ రోజు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్రాంతీయులు అయితే ఆ కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో దీనికి సంబంధించి మనం ఇంకా పూర్తిగా వెళ్తే మాత్రం అయితే అంత ఆ, పెద్ద సినిమా టాప్ హీరో అయినుండినా కూడా అలాంటి ఆ ఏరియాకు వెళ్ళినప్పుడు అలాంటి సినిమా గురించి మాట్లాడినప్పుడు కానీ కాకపోతే ఆ, ఇంకా ఒక వేరే విధంగా ఇండైరెక్ట్ గా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డైరెక్ట్ గా చెప్పడంతో అక్కడ ఉన్న బలూచిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఈ మూడు ప్రాంతీయాలకు వాళ్ళ మనోభావాలు దెబ్బలు తిన్నాయి అని చెప్పేసి అయితే వాళ్ళు ఆ యాక్ట్ నైన్టీన్ నైన్టీ సెవెన్ కింద కేసు నమోదు చేయాలి అని చెప్పేసి అయితే చాలా వరకు విమర్శలు కురిపిస్తున్నారు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇంకా సల్మాన్ ఖాన్ అయితే ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు సల్మాన్ ఖాన్ ఉన్న పరిస్థితి అయితే ఏర్పడింది. సో దీనికి సంబంధించి తెలుగు సినిమాల పైన కావచ్చు, లేకపోతే ఇటు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, హిందీ కావచ్చు, ఏ సినిమాలకు సంబంధించి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ పైన ఎంత ప్రభావం చూపుతుంది అనేది ఈ రోజు ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి ప్రముఖ నటులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇంకా ఆ, ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇంకా రాలేదు ఈ రోజుకైతే. సో మరి దీని గురించి మరింత చాలా వరకు కేసు అనేది ఖచ్చితంగా పెట్టాలి, నిఘా అనేది పెట్టాలి, దర్యాప్తు చేయాలి పోలీసులు. ఇక్కడ ఉన్న అఫ్- ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ కావచ్చు, ఈ మూడు ప్రాంతాలకు చెందిన ఆ వాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళ ఫిలిమ్స్ ఎందుకు ఆడట్లేదు, కేవలం సక్సెస్ ఇండియన్ ఫిలిమ్స్ మాత్రం ఎందుకు సక్సెస్ తీసుకొస్తున్నాయి, మిగతా ఫిలిమ్స్కి ఏమైంది అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వచ్చిన పరిస్థితి అయితే ఈ రోజు ఏర్పడింది పాకిస్తాన్ లో అని చెప్పొచ్చు. సో పాకిస్తాన్ అందుకే మనోభావాలు దెబ్బలు తిన్నాయి అని చెప్పేసి చాలా వరకు ఆ వాళ్ళు ఆ సల్మాన్ ఖాన్ పై కొన్ని ఆరోపణలు చేశారు. ఖచ్చితంగా నిఘా పెట్టాలి, కా- మేము కా- అవసరమైతే కేసు కూడా దర్యాప్తు చేస్తామని చెప్పేసి అయితే వాళ్ళు ఆ, కొన్ని నినాదాలు చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి కూడా అక్కడ వెజిటేబుల్స్ ఏదైతే టొమాటో ఉందో లేకపోతే ఇంకేమైనా కూరగాయలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా రేట్లు పెంచడం, ఆ సల్మాన్ ఖాన్ పై ఇంకా కొన్ని విమర్శలు తీసుకురావడం, అసలు సల్మాన్ ఖాన్ ఆ ఏ రైట్ ఉందని చెప్పేసి ఇక్కడ పాకిస్తాన్ మూవీస్ గురించి మాట్లాడే రైట్ మీకు ఏముంది అని చెప్పేసి అయితే చాలా వరకు అలిగేషన్స్ కూడా వస్తున్నాయి. మరి అసలు చూడాలి ఆ, ఈ పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ మరియు బలూచిస్తాన్ వంటి ఆ ప్రాంతాల్లో ఉన్న ఆ వాసులకు ఇంకా ఎలాంటి నిబంధనలు కావచ్చు, నియమ నిబంధనలు కావచ్చు, ఇంకా ఎలాంటి అనేది సమస్యలు అనేది కూడా ఈ విషయంలో బయటకు వస్తాయి అనేది కూడా చూడాల్సి ఉంది. అండ్ మోర్ ఎవర్ ఇప్పటి వరకు సల్మాన్ ఖాన్ దీనిపైన స్పందించకు లేనిది అనేది కూడా ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన అవసరం అని కూడా చెప్పొచ్చు. అసలు సల్మాన్ ఖాన్ ఇలాంటి పదాలు యూజ్ చేశారా, లేకపోతే కేవలం ఇండైరెక్ట్ గా చెప్పారా, డైరెక్ట్ గా చెప్పారా, లేకపోతే అక్కడున్న ఆ మూడు ప్రాంతీయాల్లో ఉన్న ఫిలిమ్స్ అసలు ఆడట్లేదా, సక్సెస్ ఇవ్వట్లేదా, కేవలం ఇండియన్ ఫిలిమ్స్ మాత్రమే ఇస్తున్నాయా అనేది కూడా ఇక్కడ చాలా వరకు ఆలోచించాల్సిన సిచ్యువేషన్ అని కూడా చెప్పొచ్చు. వీడియో నరేందర్తో శ్వేతంగర్, Hit T V film chamber.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K లో one year Masters. U K లో one year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.